హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈరోజు ఏఎన్ఆర్ సిల్క్స్లో ఉన్నాను. మీ అందరికీ పరిచయమే అనుకోండి. ఇంకా పెళ్ళిళ్ళు వచ్చేసాయి కదా, వీవర్ దగ్గర నుండి మీకు పట్టు చీరలు షేర్ చేస్తే మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు అయితే ఏఎన్ఆర్ సిల్క్స్కి వచ్చేసాను. ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్ కోదండరామ్ నగర్లో అయితే ఉంటుందండి. సో ఈరోజు ఎలాంటి కలెక్షన్ షేర్ చేస్తారో ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హాయ్ అండి.
హలో అండి, నమస్తే అండి.
నమస్తే అండి. చాలా రోజుల తర్వాత వీడియో, కానీ కరెక్ట్ టైంకి.
మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా మేడం, అందుకనే వెడ్డింగ్ శారీస్
అవునండి. సో మన దగ్గర కలెక్షన్ గురించి ఒకసారి మీరు మళ్ళీ చెప్తే కొత్త ఫాలోవర్స్కి యూజ్.
మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి మేడం. మన దగ్గర కంచిపట్టు మన ఓన్ లూమ్స్, మన సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి కస్టమర్స్కి ఎలా అంటే అలా తయారు చేసి ఇస్తాం.
ఓకే,
మార్కెట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాం మనం. డెఫినెట్లీ ఒక forty forty five percent variation ఉంటుంది మార్కెట్కి మనకి.
ఖచ్చితంగా
అవి ఎలా ఉంటాయి అనేది నేను వీడియో చూపిస్తే దాన్ని బట్టి మన కస్టమర్సే కామెంట్ చేస్తారు, అర్థమవుతుంది వాళ్ళకే.
అర్థమవుతుంది అంతే.
ఎవరైనా పెళ్లి షాపింగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం one of the best choice A N R Silks. Hundred percent తప్పకుండా విజిట్ అయితే ఇంకా హ్యాపీగా వాళ్ళు కూడా షాపింగ్ చేసుకోవచ్చు.
విజిట్ అయితే నిజమండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, free shipping ఉంటుంది.
All over India free shipping. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి షాపు విజిట్ చేయమనండి.
విజిట్ చేయొచ్చు.
మన కస్టమర్స్ అందరి కోసం ఈ ఏఎన్ఆర్ సిల్క్స్ అనేది కొత్తగా మన షాప్ అనేది పెట్టడం జరిగింది రీసెంట్లీ.
అవునవును, రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు
అంటే మన ఆఫ్లైన్లో ఒక టూ ఇయర్స్ మన ఆన్లైన్ బిజినెస్ చేసినాం మనం టూ ఇయర్స్.
నుంచి ఉన్నారు. అవునవును,
సో అందరు కస్టమర్స్ అడుగుతున్నారని చెప్పేసి మనం ఒక బ్రాంచ్ ఇక్కడ లాంచింగ్ చేయడం జరిగింది. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో పర్టికులర్గా చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి మన షాప్కి.
అదే
ఒక్కసారి విజిట్ అయితే అన్ని వెరైటీస్, రేటు అన్నీ చూడొచ్చు మీరు.
అవును, అంతే. దగ్గరలోనే ఉందండి, ఒకసారి అయితే డెఫినెట్గా విజిట్ చేయండి. ఇక వీడియో చూస్తూ మిగతా డౌట్స్ ఏమైనా ఉంటే మాట్లాడండి.
కంచిపట్లోనే స్టార్టింగ్ నుంచి చూపిస్తాం మేడం మన కస్టమర్స్ అందరికీ.
ఓకే,
ఇది లైట్ వెయిట్, ఇది
లైట్ వెయిట్, చిన్న బార్డర్.
చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్ వస్తుంది. మరీ ఎక్కువ హడావుడి లేకుండా కొంత సింపుల్గా కావాలనుకుంటే ప్రైస్ కూడా అలాగనే ఉంటుంది మనకి. శారీ అంతా ఫుల్ బూటా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో టూ థౌజండ్ వరకు అట్లా పర్చేజ్ చేస్తారు. బట్ మన దగ్గర వీవర్ ప్రైస్ ఇది థౌజండ్ ఎయిటీ నైన్ రూపీస్, ఇది eighty nine Rupees.
Thousand eighty nine.
అన్నీ కూడా అంటే ఇందులో ఇంకా కలర్స్ చాలా ఉంటాయి, బట్ అన్నీ కొన్ని వెరైటీస్ శాంపిల్స్ చూపిస్తున్నాం.
ఆహా,
ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి మన కస్టమర్స్ కోసం అన్ని వెరైటీస్ అన్నీ చూపించాలనే ఉద్దేశంతో కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా థౌజండ్ ఎయిటీ నైన్కి వస్తున్నాయి. ఇవన్నీ కూడా free shipping, all over India free shipping.
కూడా free shipping. ఏ చీర అయినా మనకి ఫ్రీ షిప్పింగ్.
ఏ శారీ అయినా all over India free shipping. Next range madam, ఇది
ఇది కూడా soft light weight cloth, mustard yellow.
light weight. ఇప్పుడంతా కస్టమర్ Wait అస్సలు ఇష్టపడతలేరు, అంత లైట్ వెయిట్
ఇందులో డిజైన్స్ చూపిస్తున్నారండి. కొన్నిసార్లు అయితే కలర్స్ కూడా ఉంటాయి. మెయిన్ డిజైన్స్ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది కదా, ఈ ప్రైస్లో ఈ చీరలు ఉన్నాయి అని చెప్పేసి అట్లా.
వస్తుంది. సో ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఎయిటీ నైన్ రూపీస్కి వస్తున్నాయి. ఇవన్నీ పన్నెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, eighty nine.
Twelve eighty nine Rupees. ఇంకా పిల్లలకి లెహంగాలు అట్లా ఎలా ట్రై చేయాలన్నా కూడా మంచి బడ్జెట్ రేంజ్లో క్వాంటిటీలో కూడా మీరు తీసుకోవచ్చు.
చాలామంది రీసెల్లర్స్ తీసుకుంటూ ఉంటారు రెగ్యులర్గా ఇక్కడ నుంచి. మీరు అలా కావాలన్నా తీసుకోవచ్చు.
నెక్స్ట్ రేంజ్ మేడం ఇది కంచిపట్టులోనే జరీ బై జరీ కంప్లీట్ అంతా గోల్డ్ బై సిల్వర్ వస్తుంది. అవుట్లుక్ అంతా మీనాకరీ వస్తుంది. ఇవంతా కూడా మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైజ్లో అమ్ముతారు. బట్ మన దగ్గర వీవర్ ప్రైస్ ఇది ఫోర్టీన్ ఎయిటీ నైన్ ఇది.
Fourteen eighty nine.
Eighty nine, పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది.
ఆహాహా, ఓకే.
ఇందులో కలెక్షన్ చాలా ఉంటుంది మీకు.
ఎంత బాగుందో చూసారా చీర. చి పింక్, లైట్ పింక్కి బ్రైట్ పింక్ బార్డర్.
పీకాక్స్,
ఇప్పుడు అన్ని మంచి ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా కూడా బాగుంది. మీడియం బార్డర్తో వచ్చిందండి.
యా, ఇది కాంట్రాస్ట్ వెడ్డింగ్ కలర్ ఇది, గోల్డ్ బై రెడ్ ఇది ఫోర్టీన్ ఎయిటీ నైన్లో.
ఇవన్నీ ఫోర్టీన్ ఎయిటీ నైన్లోనే.
ఇవన్నీ కూడా ఫోర్టీన్ ఎయిటీ నైన్లోనే చాయిస్ ఇది. ఇందులో ఇంకా చాలా ఉంటాయి. జస్ట్ ఏంటంటే కస్టమర్కి ఐడియా కోసం అని కొంచెం సింపుల్గా చూపిస్తున్నాం.
The flower design. సో మీరు షాప్కి వస్తే ఏంటంటే ఇప్పుడు ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, ఏది సెలెక్ట్ చేసుకోవాలని వీడియో చూస్తే అర్థం కాదు. షాప్కి వస్తే ఈజీ అయిపోతుందండి. మనకి ఏంటి, ఏ డిజైన్స్ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అనేది కూడా చూసుకోవచ్చు.
ఆన్లైన్ అయితే ఒక్కసారి పర్చేజ్ చేస్తారు. అదే ఆఫ్లైన్ మన డైరెక్ట్ షాప్కి వస్తే ఒక నాలుగైదు చీరలు ఎక్కువ తీసుకోవచ్చు.
తీసుకుంటారు. ప్యూర్లో కావాలన్నా అలా తీసుకుంటాము. అంటే పెళ్ళిళ్ళ కోసం రావాలి అంటే కనుక ఇట్లా బడ్జెట్ రేంజ్ నుంచి ప్యూర్ వరకు, ఇంకా ఫ్యాన్సీ కూడా ఉంటాయిలేండి, ఏవి కావాలన్నా.
అన్ని కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇవాళ డిజైన్ కూడా కొత్తది,
ఇవన్నీ ఇప్పుడు సేమ్ ప్రైస్లోనే చూపిస్తున్నారు కదా.
సేమ్ ప్రైస్. ఇవంతా కూడా fourteen eighty nine rupees.
Weaving కూడా, క్లాత్ కూడా మనకి ఇప్పుడు బార్డర్ చూడండి సాఫ్ట్ ఉంటుంది.
Soft ఉంటుంది, లైట్ వెయిట్.
ఇట్లా ఇలా చిన్న బార్డర్, ఇది చెక్స్ ఇచ్చారు. లైట్ గోల్డెన్ షేడ్లో, లావెండర్లో అడుగుతాం కదా, అందులో కొత్త డిజైన్ రెడ్ కలర్లో వచ్చిందండి.
మెహందీ గ్రీన్,
ఇది కూడా బాగుంది చూడండి, చిన్న బార్డర్తోనే జిగ్జాగ్ డిజైన్లో ఇచ్చారు.
ఇవంతా కూడా ఫోర్టీన్ ఎయిటీ నైన్ ఇవంతా.
ఇలా ఇంకా
నెక్స్ట్ ఇది కంచి బ్రొకేట్ వస్తుంది. ఇది రేషం బ్రొకేట్, ఇది
డార్క్ కలర్ బాగుంది చూడండి చీర, మొత్తం ఫ్లవర్సే.
లైట్ వెయిట్.
అందులోనే డార్క్ షేడ్తో మీనాకరీ లాగా ఇచ్చారు. బార్డర్ కూడా హైలైట్ ఉంది ఈ చీరకి. కడీ బార్డర్ ప్లస్ కళాంజలి బార్డర్. మరో డిజైన్
సో వీటి ఇవంతా కూడా పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో వస్తుంది. ఇవన్నీ seventeen eighty nine.
కూడా Seventeen eighty nine.
So అందులో ఇట్లా సెల్ఫ్ అంటే సెల్ఫ్లో కూడా ఉన్నాయి. ఇంకా
ఫస్ట్ డెల్లో క్లాతే మెయిన్ అండి. మనకి ఏంటంటే సాఫ్ట్గా ఉంటేనే అందరం లైక్ చేస్తున్నాం. ఇది ఆఫ్ వైట్.
మీకు జ జరీ కూడా ప్రీమియం జరీ వాడతాం మనం, తక్కువ క్వాలిటీ జరీ అస్సలు వాడం మనం.
ఆహా, ఓకే. బట్ వీవర్స్ కాబట్టి ఈ ప్రైస్.
ఇందులో లాంగ్ బార్డర్. సో అందులోనే ఇది కాంట్రాస్ట్ డబల్ వార్ప్లో వస్తుంది. ఇది ఇది two thousand two eighty nine వస్తుంది.
ఓకే, ఇది వేరే ప్రైసా?
ఇది వేరే price
Two thousand two eighty.
two eighty nine.
కానీ కలర్ మాత్రం అదిరిపోయింది. అది లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్. ఇది దీంట్లోనే
Same ఇది కూడా సేమ్ దాంట్లోనే కలర్ చాయిస్. ఇవంతా కూడా two thousand two eighty nine,
గ్రాండ్గా ఉన్నాయి చూసారండి. అంటే బయట అయితే ఓ నాలుగు వేల వరకు సేల్ చేస్తారు.
four thousand five hundred ఆ రేటు.
ఓకే,
సో నెక్స్ట్ ఇంకో వేరే వెరైటీ చూద్దాం. వెడ్డింగ్ కలెక్షన్ ఇది,
పేస్టల్ కలర్లో
కొత్త డిజైన్ ఇది.
కొత్త డిజైన్ వచ్చిందండి. రెగ్యులర్గా మొత్తం ఆల్ ఓవర్ బూటా చూస్తాము, ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ లాగా తీసుకొని వీవింగ్ ఇచ్చారు. ఇది దాంట్లో ఇది డిజైన్.
దాంట్లోనే కలర్ చాయిస్.
ఓకే, ఎంతండి ఇవి కాస్ట్?
ఇవంతా కూడా two thousand four eighty nine వస్తుంది. ఇది four eighty nine
Two thousand four eighty nine.
new matching
Okay, ఇందులో ఫుల్ కలర్ చార్ట్ ఉన్నట్టుంది, లేటెస్ట్గా వచ్చాయి ఇవి.
full
Two thousand four eighty nine.
eighty nine.
అన్ని దీంట్లోనే కలర్స్ ఎంత బాగున్నాయి చూసారా, మీనాకరీ వీవింగ్తో అట్లా సూపర్ ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
Next gold by gold with self. ఇది చాలా మటుకి గోల్డ్ సెల్ఫ్ అనేసరికి హ్యాండ్లూమ్లో కాస్ట్లీ రేంజ్లో ఉంటుంది కదా.
చాలా
సో మన కస్టమర్స్కి కొంచెం మీడియం రేంజ్లో కూడా ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో తక్కువ రేట్లో తయారు చేయించాం మనం. ఇది just two thousand four eighty nine ఇది.
ఓకే,
ఇవే మార్కెట్లో అంతా కూడా ఆరు వేలు ఏడు వేలు ఆ రేట్లో అమ్ముతారు.
అవునవును.
బట్ మనం weaver price two thousand four eighty nine.
Two thousand four eighty nine.
Yeah,
Celebrity look చీరలు అనుకుంటాం కదా ప్యూర్ పట్టులో, కానీ మనం ఇప్పుడు బడ్జెట్లో తీసుకోవచ్చు.
pure పట్టు, కంచి పట్టు, బడ్జెట్ రేంజ్లో ఉంటుంది.
ఇందులో కూడా చిన్న బార్డర్తో కూడా తీసుకొచ్చారా?
యా, స్మాల్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ ఉంది.
ఓకే, చాలా బాగుంది. వీటికి కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు, ఏ కలర్ అయినా.
నెక్స్ట్ టూ డేస్లో మనం నెక్స్ట్ కాంట్రాస్ట్ కూడా రెడీ చేస్తున్నాం మనం.
అవునా?
ఇది ఒక రేంజ్. ఇది టర్నింగ్ డిజైన్, పైథానీ డిజైన్ వస్తుంది. కంచి పట్టులోనే పైథానీ డిజైన్.
Paithani border.
ఇది కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది.
Okay,
One double eight nine ఇది,
one double eight nine, eighteen eighty నైనా?
ఎయిటీన్ ఎయిటీ నైన్ అంతే.
అంతే, అంత తక్కువలో eighteen eighty nine.
Yeah, So resale చేసుకునే వాళ్ళు కూడా కొంచెం మార్జిన్ పెట్టుకొని హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
అవునండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కదా మనకి ఇక్కడ.
కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేయొచ్చు. సో వాళ్ళకి కావాల్సిన హండ్రెడ్ పర్సెంట్ మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తాం మనం.
ప్రొవైడ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారండి. బార్డర్ మునియా బార్డర్ ఇచ్చారు, ఆల్ ఓవర్ మీనా వీవింగ్.
అసలు ఎంత బాగున్నాయో, కట్టుకున్నాక ఇంకా గ్రాండ్గా ఉంటాయండి ఇవి. Eighteen eighty nine.
Eighteen eighty nine.
అంటే పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేయాలనుకునే వాళ్ళే కాదు, రీసేల్ చేసే పర్పస్ కూడా మీకు ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది.
కంచిపట్టులోనే డబల్ వార్ప్ ఇది. ఫోర్ కట్ మీనా వస్తుంది ఇది. ఫోర్ కట్ మీనా, పళ్ళు బార్డర్ అంతా సెల్ఫ్ వస్తుంది, బాడీ అంతా కూడా కాంట్రాస్ట్ వీవ్ వస్తుంది ఇదంతా.
Gold zari, silver zari.
Silver zari.
ఇది బ్రైట్ కలర్ కాబట్టి దీంట్లో ఇంకా బాగా కనబడతాయి చూడండి. పింక్లో మొత్తం వీవింగ్ స్టైల్ అనేది బాగా తెలుస్తుంది.
యా three thousand four eighty nine ఇది.
Three thousand four eighty nine.
Four eighty nine.
ఇవైతే అచ్చం ప్యూర్ లాగే ఉన్నాయి మొత్తం.
సేమ్ మనం ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి కదా, same as it is copy paste అంతే ఇది.
ఆహాహా.
ఇందులోనే జరీ వార్పులోనే కొత్త మ్యాచింగ్స్ అంతా కూడా two thousand four eighty nine ఇవి
ఓకే, ఇంకా తక్కువ ప్రైస్లోనే అండి.
తక్కువ ప్రైజ్లో. కలెక్షన్ చాలా ఉంది. వీడియో లెంత్ ఎక్కువ కాకుండా ఉండాలని కొద్ది అన్ని వెరైటీస్ శాంపిల్స్ చూపిస్తున్నా. గోల్డ్కి రెడ్ మ్యాచింగ్ వెడ్డింగ్ శారీ, long border,
కొంచెం పెద్ద బార్డర్ కావాలంటే two thousand four eighty nine.
four eighty nine. అందులోనే ఫ్యాన్సీ మ్యాచింగ్
కొన్ని కలర్ Matchings అట్లా బార్డర్స్ చూస్తే ప్యూర్లో కూడా ఇవి దొరకవేమో అనిపిస్తుందండి, అలా ఉంటాయి.
different. Yeah
ఇవన్నీ కూడా two thousand four eighty nine.
four eighty nine.
Border colours designs బాగుంది చూసారా, మంచి పీచ్ కలర్. కొన్నిట్లో అయితే కలర్స్ కూడా ఉంటాయి అంటున్నారు ఇప్పుడు మీరు.
Yeah కొత్త మ్యాచింగ్.
ఇలా
ఇంకా నెక్స్ట్ రేంజ్లోకి వెళ్దాం మేడం. ఇదంతా కూడా బ్రొకెట్ మీనాకరీ వస్తుంది ఇది. సో బార్డర్ కూడా అన్నీ బార్డర్కి ఓన్లీ జరీ బార్డర్ వచ్చింది కదా, ఇది బార్డర్ కూడా విత్ సిల్వర్ టచ్ అప్ వస్తుంది, కుట్టు కాంట్రాస్ట్. ఇదంతా కూడా మార్కెట్లో సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది.
ఓకే,
బట్ మన price two thousand nine eighty nine nine eighty nine.
two thousand nine eighty nine.
కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్స్.
మంచి ఎల్లో.
రెడ్, లావెండర్
బాగున్నాయి ఇవి. అంటే ఆ మీనా వీవింగ్ వల్ల అందంగా కనబడుతుంది.
కొంచెం హై లుక్. ఇప్పుడు పెళ్ళికి ఒక ఫైవ్ సిక్స్ శారీస్ రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి అన్నీ ఒకటే స్టైల్ కాకుండా ఇట్లా మీనాలో ఒకటి, జరీ వార్ప్లో ఒకటి, కాంట్రాస్ట్లో ఒకటి, సెల్ఫ్లో ఒకటి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం మనం. ఇదంతా కూడా ప్రీమియం క్వాలిటీస్ వస్తాయి ఇవి,
ఇలా కలర్ ఎంత బాగుందో.
హై ఎండ్ వెరైటీస్ ఇవన్నీ. ఇవంతా కూడా మార్కెట్లో టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో అమ్ముతారు. బట్ మన దగ్గర మాత్రం six thousand eighty nine rupees, eighty nine rupees.
ఇలా చూడండి, six thousand eighty nine. ఆహాహా,
ఇవంతా కూడా అదే six thousand eighty nine,
కొత్త డిజైన్స్ వచ్చాయి, అది బాగుంది. ఇంకా చీర చూడండి ఎంత బాగుందో, బార్డర్ మ్యాచింగ్ అనేది హైలైట్ తీసుకున్నారు. Six thousand eighty nine రూపీస్లో అండి.
eighty nine rupees.
ఇంకో ప్యాటర్న్ చూడండి,
Cross design, Kalanjali weave,
చాలా బాగుంది.
wedding choice red. But ఈ ఇయర్ అంతా కూడా రెడ్ ఆరెంజ్ కలర్స్ బాగా ఫామ్లోకి వచ్చాయి. లాస్ట్ ఇయర్ అంతా లావెండర్ కలర్స్ బాగా వెళ్ళాయి.
లావెండర్ వచ్చింది.
ఈ ఇయర్ అంతా ఆరెంజ్ రెడ్
ఇందాక చూసాం కదా,
navy blue, దాంట్లోనే ఇది ఒక మ్యాచింగ్.
సిక్స్ థౌజండ్ ఎయిటీ నైన్ రూపీస్లోనే కొంచెం యూనిక్ కాన్సెప్ట్.
ఇది నెక్స్ట్ రేంజ్ మేడం. ఇది కంచిలోనే పైతానీ డిజైన్. ఇది
ఇలా
పళ్ళు కూడా పైతానీ పళ్ళు వస్తుంది.
బార్డర్ కూడా అలాగే పైతానీ స్టైల్లో ఇది.
యా, ఇందులో ఫుల్ వీవ్ వస్తుంది.
ఇలా బార్డర్ మారింది. ఇది ఎంతండి cost?
Three thousand nine eighty nine madam. ఇది nine eighty nine.
Three thousand nine eighty nine. పైతానీలో చూపించినవన్నీ అవేనా?
ఇవన్నీ అయ్యే రేట్ మేడం. పైతానీ అంతా కూడా three thousand nine eighty nine.
ఇది మారుతుందండి ఇప్పుడు ఈ చీర ఒకసారి ఇలా.
ఈ సెల్ఫ్ కూడా అదే ప్రైస్ మేడం. ఇది ఇటాలియన్ జరీ వస్తుంది.
ఆహాహా,
ఇది అంటే ఎల్లో షేడ్ రాదు, అంత వైట్ షేడ్ వస్తుంది ఇది జరీ అంతా.
ఓకే ఓకే ఓకే. పైతానీలోనే బాగా వచ్చాయి డిజైన్స్ అయితే.
యా,
కలర్స్ మెయిన్గా చూస్తే డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి.
చెప్పాను కానీ మనకి మ్యారేజ్కి ఒక సిక్స్ సెవెన్ శారీస్ కావాలన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్లో తీసుకోవచ్చు మనం
కానీ ఇది కూడా ఆరేడు వేల చీరలాగే ఉంది.
హ్యాపీగా,
ఓకే, చిన్న బార్డర్ కూడా కాబట్టి ఎవరికైనా బాగుంటాయి.
ఎవరికైనా సూట్ అవుతుంది. సెల్ఫ్
సేమ్ ప్రైజే.
Same price.
Okay, ఇలా.
సో ఇప్పటి వరకు అంతా కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా చూపించాం మనం. సో ఇప్పుడు అంతా కూడా డబల్ వార్ప్ హ్యాండ్లూమ్లో చూపిస్తున్నాం మీకు ఇదంతా కూడా. సో ఇదంతా కూడా మార్కెట్లో రకరకాల ప్రైజెస్ తోటి అమ్ముతున్నారు. అంటే twenty thousand, fifteen thousand, seventeen thousand అలా అమ్ముతున్నారు. బట్ మన దగ్గర వీవర్ ప్రైస్ ఇది just eleven thousand nine hundred ఇది.
Eleven thousand nine hundred.
nine hundred.
Okay, colour wine.
ఇందులో ఇంకా కలెక్షన్ చాలా ఉంటుంది. మంచి నియాన్ ఎల్లో వస్తుంది ఇది. ఆర్మ్లు ఇవంతా కూడా eleven thousand nine hundred. Same ఇందులో కాంట్రాస్ట్ కూడా ఉంటుంది, కాంట్రాస్ట్ కూడా చూపిస్తా.
ఓకే, కాంట్రాస్ట్లో.
సేమ్ ఇందులో కాంట్రాస్ట్ ఇది. యాక్చువల్ కాంట్రాస్ట్ అంటే ఒక థౌజండ్ రూపీస్ ఎక్కువ చెప్తారు మార్కెట్లో, బట్ మన దగ్గర ఇంకా కాంట్రాస్ట్ అంటే థౌజండ్ రూపీస్ తక్కువ చెప్తాం మనం.
ఓకే,
ఇది nine thousand nine eighty nine వస్తుంది ఇది.
ఆహా, nine thousand nine eighty nine.
Nine eighty nine.
దానికంటే నిజంగానే ఒక థౌజండ్ తక్కువ. ఇది అదే రేంజ్లోనేనా?
సేమ్ ఇది కూడా అదే range nine thousand nine eighty.
అంటే మీకు ఒక పదివేల్లోనే ఇంత మంచి చీరలు వచ్చేస్తున్నాయి చూడండి.
Wedding collection, ఇంకా కొత్త మ్యాచింగ్స్
అంటే ఒకటి రెండు కాదండి, ఆ రేంజ్లో చాలా ఉంటాయి.
చాలా మోడల్స్ ఉన్నాయి.
మనకి చూపించడానికి ఏవో వన్ ఆర్ టూ చూపిస్తారు, కానీ ఇలా చూడండి, ఈ కలర్ కూడా బాగుంది.
టోటల్ స్టాక్ అంతా చూపించాలంటే ఓన్లీ టూ డేస్. ఇప్పుడు అంతా ఎపిసోడ్స్ వస్తున్నాయి కదా, మూవీస్ అన్నీ కూడా episodes, part one part two అలా చేసుకుంటూ వెళ్ళాలి, అంతే వెబ్ సిరీస్ లాగా చేసుకుంటూ పోవాలి.
వెబ్ సిరీస్ లాగా అయిపోతుంది, కానీ మళ్ళీ కొత్త వస్తూనే ఉంటాయి కలెక్షన్.
ఎంత చూసినా తరగని ఐటమ్, తరగని కలెక్షన్.
ఇలా
జరీ వారు సెల్ఫ్లో ఇది ఇవంతా కూడా six nine seven thousand five hundred ఆ రేంజ్లో వస్తాయి.
six nine seven thousand five hundred అట్లా వస్తాయంటండి ఇవి పర్టికులర్గా.
టూ డిజైన్స్ ఉంటాయి. కొన్ని ఐడియా కలెక్షన్ చూపిస్తున్నా చూడండి, ఎందుకంటే ఆల్రెడీ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. సో మన దగ్గర ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి ఒకసారి చూపించడానికి.
బాగుందండి, ఇది చాలా బాగుంది.
కంచి ఆర్ని బూటా వస్తుంది. సో అందులోనే చెక్స్, ఇది
ఈక్వల్గా చిన్న బార్డర్.
ఎడ్జ్ కాంట్రాస్ట్
కలర్ బాగుంది, కనకాంబరం కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది.
కనకాంబరం కలర్. ఈ డిజైన్ మీరు గమనించారో లేదో, మన కంచిలో ఓన్లీ టెంపుల్లోనే ఉంటుంది. సేమ్ ఈ డిజైన్ మళ్ళీ ఎక్కడ కూడా రాదు. మార్కెట్ అంతా కూడా పికాక్స్, ఎలిఫెంట్స్ అవి ఇస్తారు.
శిల్పాల పైన అంతే.
ఇది ఒరిజినల్, ఇది డిజైన్ అనేది.
ఆహాహాహా.
ఇవన్నీ డిఫరెంట్ ప్రైజుల్లో ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ వస్తాయి. వెడ్డింగ్ చాయిస్ ఇవంతా కూడా. సో అందుకనే ప్రైజెస్ చెప్పడానికి కుదరట్లేదు. మీకు అరౌండ్ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మిడిల్లో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే ఫుల్ మీనా ఇచ్చారు, పికాక్స్ ఫ్లవర్స్ హైలైట్ అయి కనబడుతున్నాయి బాటిల్ గ్రీన్లో.
మీనా ఇస్తారు. ఫ్యాన్సీ కలర్స్ అంటే ఫ్యాన్సీ కలర్స్, డార్క్ కలర్స్ అంటే dark colours. Gold zari by zari వస్తుంది. బట్ అంతా కూడా డార్క్ కలర్ కాదు, ఇది మంచి ఒరిజినల్ గోల్డ్, ఇది ప్రీమియం గోల్డ్ వస్తుంది. ఇది మంచి high and wedding sarees ఇవి.
Wedding saris బోర్డర్ కూడా మనకి
సో మార్కెట్ అంతా కూడా థర్టీ థౌజండ్ ఆ ప్రైజ్లో అమ్ముతారు. బట్ మన దగ్గర ఓన్లీ ఫిఫ్టీన్ థౌజండ్ ఇది, పదిహేను వేలే.
ఫిఫ్టీన్ సూపర్ ఉందండి.
ఇలాంటి కలెక్షన్ కావాలంటే ఒక్కసారి మీరు ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అవును.
మన ఏఎన్ఆర్ సిల్క్స్ ఒక్కసారి గుర్తు పెట్టుకుంటే చాలు. జస్ట్ మన దగ్గరకు వచ్చి చూసి వెళ్ళండి. మన దగ్గర నచ్చిన పక్కన పెట్టి మార్కెట్ కంపేర్ చేసుకొని మన దగ్గర పర్చేజ్ చేయండి.
సో చూడ్డానికి అయితే ఏమి ఇబ్బంది ఉండదు కదండి. చూస్తే కూడా ఒక ఐడియా వస్తుంది, బయట ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది అని మనమే ఒక అంచనా వేసేసుకోవచ్చు.
మనం కొంత హై ఎండ్ పర్చేజ్ చేసేదంటే ఒక ఓన్లీ మ్యారేజ్కే. ఆ మ్యారేజ్లో మనం కంగారు పడి ఎక్కడెక్కడో పర్చేజ్ చేసి తర్వాత ఇబ్బంది పడకుండా ఆ స్వీట్ మెమోరీస్ శారీస్ అనేది మనం జాగ్రత్తగా పర్చేజ్ చేసుకుంటే సరిపోతుంది.
అవును, అది మన బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీతో తీసుకోవచ్చు.
బెస్ట్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో బెస్ట్ ప్రైస్, లో ప్రైస్లో ఇస్తాం మనం. Gold contrast border.
కూడా contrast border,
So దీనికి ఇంకా రెడ్ కలర్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి ఇందులో.
బార్డర్స్ ఏ ప్రైస్ రేంజ్లో ఉండొచ్చండి?
ఇలాంటి కలెక్షన్ ఇదంతా కూడా ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది
ఆహా, అంటే ఇట్లా సెల్ఫ్లో కావాలంటే అలా కూడా చాయిస్ ఉంది, కాంట్రాస్ట్లో కావాలన్నా కూడా ఉన్నాయండి.
చాయిస్
ఎందుకంటే పెళ్ళి అనేసరికి గోల్డ్ షేడ్లో చాలా తీసుకుంటారు, అందుకని మనకి శాంపిల్కి చూపిస్తున్నారు.
చాలా ఉంటాయి. ఇలాంటి కలెక్షన్ చూడాలంటే ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేయండి.
సో వీడియో అయితే చూసారు కదా, ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా చాలా అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే పెళ్ళిళ్ళు వచ్చాయంటే పట్టు చీరల పండగ వచ్చిందనే చెప్పాలి. అది కూడా మనం వీవర్స్ దగ్గర నుంచి తీసుకుంటున్నాము అంటే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ అయితే తీసేసుకుంటామండి. సో ఏఎన్ఆర్ సిల్క్స్ సరూర్ నగర్లోనే ఉంటుంది, కోదండరామ్ నగర్. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఒక్కసారి విజిట్ అయితే చేసేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.